హాయ్ హలో అందరికీ, నేను మీ Divya. Welcome to my channel Divya vlogs three seven eight zero. ఈరోజు నేను బెండకాయ పులుసు ఫ్రెండ్స్ నా స్టైల్లో చేసి చూపించబోతున్నాను. చాలా రుచిగా ఉంటుంది, ఒకసారి నచ్చితే ట్రై చేయండి. ముందుగా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. బెండకాయ పులుసు ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి, చాలా రుచిగా ఉంటుంది. అలాగే ఎలా వచ్చిందో కామెంట్ చేయండి కామెంట్ చేయండి. ఇక ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ఫస్ట్ స్టవ్ మీద గిన్నె పెట్టేసి ఆయిల్ పోసుకొని ఆవాలు జీలకర్ర వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత తర్వాత పచ్చిమిర్చి వేసుకోవాలి. పచ్చిమిర్చి వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఉల్లిపాయలు కాస్త ఎక్కువగా కట్ చేసుకొని వేసుకోవాలండి, పులుసు చిక్కదనం వస్తుంది ఉల్లిపాయలు ఎక్కువగా వేసుకోవడం వల్ల. తర్వాత బెండకాయ ముక్కలు వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇలా బెండకాయ ముక్కలు ఫస్ట్ బెండకాయ ముక్కలు ఉల్లిపాయలు పచ్చిమిర్చితో పాటు వేగాలండి. వేగితే పచ్చివాసన లేకుండా ముక్కలు కూడా భలే టేస్టీగా ఉంటాయన్నమాట. మంచి టేస్ట్ వస్తుంది ముక్కలు కూడా బాగా ఫ్రై అయిపోయి. కాస్త బెండకాయ ముక్కలు ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి పచ్చివాసన పోయేంత వరకు. తర్వాత పసుపు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. పసుపు పచ్చివాసన పోయేంత వరకు వేగించుకోవాలి నూనెలో. ఈ పోపులో పసుపు వేగిపోయిన తర్వాత రుచికి సరిపడా కారం వేసుకోవాలండి. అందరూ చాలామంది పులుపు పులుసు వేసిన తర్వాత కారం ఉప్పు వేసుకుంటారు కదా, ఇలా నేను ఇలా ముందే వేస్తానండి. బెండకాయ ముక్కలు పోపులో వేగుతున్నప్పుడు రుచికి సరిపడా కారం ఉప్పు వేసేసి ఇలా పోపులో కాసేపు ఫ్రై అవ్వనివ్వాలి. కారం అనేది ఇలా ఫ్రై అవుతే రుచి అనేది వేరే మంచి రుచిగా వస్తుందన్నమాట, టేస్టీగా ఉంటుంది. కారం ఉప్పు ఉడికిపోయి చక్కగా ముక్కలకు పట్టేసుకొని కాస్త రుచి వే బాగుంటుందన్నమాట. ఇలా ట్రై చేయండి. తర్వాత చింతపండు నానబెట్టుకున్న చింతపండులోంచి చింతపండు రసం తీసుకోవాలి. రసం అంతా తీసేసుకోవాలి చక్కగా. ఇప్పుడు చింతపండు రసం యాడ్ చేయాలండి. ఉప్పు కారం బెండకాయ ముక్కలతో వేగిన తర్వాత కాసేపు అలా ఫ్రై అయిన తర్వాత చింతపండు రసం యాడ్ చేసుకోవాలి. తర్వాత తగినన్ని నీళ్లు పోసుకోవాలి. పోసుకున్న తర్వాత చక్కగా మరిగించుకోవాలండి. ఈ పులుసు అంతా కూడా హై ఫ్లేమ్లో మరిగించుకోవాలి. త్వరగానే ఉడికిపోతాయండి. మనం ఆయిల్లో కాసేపు ఫ్రై చేసాం కదా బెండకాయ ముక్కలు, త్వరగానే ఉడికిపోతాయి. చూడండి, ఇలా పులుసు మరుగుతున్నప్పుడు వేస్తానండి నేను కరివేపాకు ఎప్పుడైనా కూడా. నేను లాస్ట్ వీడియోస్లో కూడా ఏ పులుసు కర్రీ అయినా సాంబార్లో అయినా ఇలా పులుసు మరుగుతున్నప్పుడు కరివేపాకు కానీ జీలకర్ర మెంతుల పొడి కానీ పులుసు మరుగుతున్నప్పుడు వేస్తే చాలా సువాసనగా ఉంటుంది, రుచిగా ఉంటుంది. జీలకర్ర మెంతుల పొడి వేసేసి తర్వాత ఫైనల్గా ధనియాల పొడి వేసేసుకోవాలండి. అంతే అండి, రెడీ అయిపోయింది బెండకాయ పులుసు.
ఇలా పులుసు కర్రీస్ ఎప్పుడైనా జీలకర్ర మెంతుల పొడి వేస్తేనే రుచి అనేది బాగుంటుందండి. అది కూడా మరుగుతున్నప్పుడు వేయాలి, చాలా బాగుంటుంది. జీలకర్ర మెంతుల పొడి, కరివేపాకు పులుసు మరుగుతున్నప్పుడు వేసేసుకోవాలి. అంతే అండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you.